ఎండిపోవడం ఎంతకంటే ఎండిపోయింది ఇది.
ఆ, ట్యాంకీకి ఎంత వేశారు?
అదే ట్యాంక్ నలభై గ్రాములు సార్.
నలభై గ్రాములు
నలభై గ్రాములు ఏ పది అది నాలుగు వందల గ్రాములు పది పంపులు కొట్టా.
అంతే.
ఏం మాట్లాడకూడదు, ఎండిపోయింది శుభ్రం మొత్తం.
ఆ, మొత్తం ఊసొస్తుంది అంతే. ఏదో ఇది చూడొచ్చండి, ఇక్కడ బత్తాయి పో తోట దగ్గర భవానీ ట్రేడర్స్ కుంట, ఇక్కడ బీట్లో కొట్టించాము ఒక నలభై గ్రాములు. నియర్లీ మోకాలెత్తు పైకే ఉండింది గడ్డి, ఏమి లేకుండా మొత్తం ఎండిపోయి పడుకునింది, మొత్తం మాడిపోయింది ఏం లేకుండా. చూడండి, చాలా బాగా పనిచేస్తుంది. ఒక నలభై గ్రాములు ఒక ట్యాంక్ వేసుకుని కొట్టుకుంటే ఎటువంటి గడ్డి జాతి అయినా కానీ, ఈవెన్ మనకు ఇక్కడ ఇక్కడ సైడ్ కొంచెం తగిలింది, ఈ యొక్క జిల్లేడు చెట్టు ఆకులు కూడా తగిలి ఆకులన్నీ రాలిపోయాయి.
ఐదు రోజుల నుంచి ఎండిపోయింది, మొత్తం ఎండిపోయింది. జిల్లేడు చెట్టు కూడా,
ఎంతవరకు అయితే తగిలాయో అంతవరకు రాలిపోయాయి.
పూల చెట్టు కూడా ఎండిపోయినాయి.
చూడండి ఇక్కడ ఇక్కడ స్వామి,
పూల చెట్టు పూల చెట్టు కూడా ఎండిపోయినాయి సార్. అది పూల చెట్లు కూడా ఎండిపోయినాయి.
ఇక్కడ పూల చెట్లు, ఇది మనను మనం కాంగ్రెస్ గ్యాస్ అంటాము, ఇవి కూడా నీట్గా ఏం లేకోకుండా పైన ఎండిపోయింది.
అది కూడా పెద్ద పూల ఇది కాదు సార్, ఇది చెట్టు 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 కూడా ఎండిపోయింది
ఇది ముళ్ళ చెట్టు మొత్తం ఏం లేకోకుండా చెట్టు చెట్టు మొత్తం ఎండిపోయింది.
ఎండిపోయింది శుభ్రంగా ఎండిపోయింది. ఏం లేదు.
కొట్టారు ఇక్కడ అంతా బీటే ఇది. తర్వాత ఎంతవరకు కొట్టారంటే అక్కడ కనిపిస్తుంది కదా, అంతవరకే కొట్టారు. కొట్టం దగ్గర నుంచి చూపిస్తాను మీకు ఎంతవరకు హైట్ ఉన్నిందో. ఇంతవరకు కొట్టారు, ఇంతవరకే కొట్టారు. తర్వాత ఇడికి అయిపోయిందని చెప్పేసి ఇక్కడ కొట్టలేదు.
నిమ్మకాయ నిమ్మకాయ అంతే.
ఇక్కడ చూడండి, ఇంత మోకాలెత్తు హైట్ ఉండింది, నడుములెత్తు ఉండింది ఒక్కొక్క దగ్గర అయితే. అంత హైట్ ఉండింది కూడా మొత్తం ఈ విధంగా మాడిపోయింది. సో ఇదండి HARMETRY SWAL కంపెనీ వారి నలభై గ్రాముల ప్యాకెట్. సో ప్రతి ఒక్క రైతు సోదరులు వాడాలని కోరుకుంటున్నాం. నమస్కారం.